బిగ్ బాస్ లో ఇప్పుడు కొడుకు పుట్టాడు కాబట్టి ఆ ఆనందం వేరేగా ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్,
నాకు తెలిసి బయటికి అలా తీసుకెళ్ళి ఆయన చూపించి మళ్ళీ తీసుకురావచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. ఓకే,
ఎలిమినేషన్ అయితే జరగడం అది నేను యాక్సెప్ట్ చేయను.
చాలా తప్పు, అది చాలా దారుణం. ఎందుకంటే లాస్ట్ లో ఉన్న మనోడైతే శేఖర్ బాషాని బయటికి పంపించడం దారుణం.
శేఖర్ బాషాని చేయొద్దు. ఓకే, పృథ్వీ ఉంది ఆ వరుసలో, మన ఆదిత్య ఓం గారు ఉన్నారు.
ఉమ్.
వీళ్ళిద్దరిలో ఎవరు చేసినా ఓకే, ఎందుకంటే పెద్ద పర్ఫార్మెన్స్ ఏం లేదు వాళ్ళది కాబట్టి, జీరో కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరు వెళ్ళిపోయినా యాక్సెప్ట్ చేస్తారు.
అవును, జీరో. ఉమ్.
కానీ శేఖర్ బాషా అంటే కొంచెం కష్టంగా ఉంది.
ఒక జోకులకి
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ సరైన పర్సన్ దింపితే అవుద్దిగా, అర్థమైందా?
ఆ, ఆ.
ఆ మూడ్ స్వింగ్ అనేది మారుతుందిగా, అర్థమవుతుందా?
ఓకే, అంటే కొత్త వా- కొత్త వాళ్ళని కార్డు ద్వారా ఎవరిని లోపలికి వస్తే మీరు చూడాలనుకుంటున్నారు?
లోపల బజ్ అనేది పెరుగుద్దిగా. ఎవరినంటే నువ్వు నీకు ఎవరు కావాలనిపిస్తుంది చెప్పు.
నేనైతే వంటలక్క వస్తే కొంచెం ఫన్నీగా ఉంటుంది.
వంటలక్క కన్నా లావణ్యం తీసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ శేఖర్ బాషాను ఉంచండి.
ఉమ్. ఆ.
ఎలిమినేట్ చేసిన తర్వాత తీసుకొస్తే బజ్ ఉండదు, వాళ్ళిద్దరికీ పడవు బయట.
ఇప్పుడు బయట జరిగిన యుద్ధం రాజ్ తరుణ్ ఉన్నాడు. ఆ.
యాక్చువల్గా రాజ్ తరుణ్ కూడా వస్తాడు లావణ్య సిరీస్లో, అర్థమైంది?
ఉమ్. ఉమ్.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉండాలి, రెండు మూడు ఉంటే ఈ సీజన్కి ఏమన్నా లెగుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ రాత్రితో కొంచెం బజ్ వచ్చింది, అది గట్టిగా నాగార్జున గారు అదంతా క్రెడిట్ గోస్ టు నాగార్జున గారు మొత్తం.
ఉమ్. ఫుల్ ఫుల్ మీల్స్ బిర్యానీ తిన్నావు, తాకుండానే కిక్కెక్కింది. ఓ, ఇప్పుడు దాకా చాలా మంది నాగార్జున తిట్టిన వాళ్ళు ఈ ప్రోమోతో అందరు నాగార్జున్ని జై అంటున్నారు.
Super, king is king, king is back అంటున్నారు.
okay.